హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. Women's day special offer sale అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఉంటుంది. మీకు నచ్చినది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేశారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాం. డిస్పాచింగ్ టైం అయితే ఉమెన్స్ డే స్పెషల్గా one to two days or three days అండి మాక్సిమం. ఇంకా అంటే త్రీ డేస్, అంతకు మించి డిలే చేయము. అన్ని రెడీగా ఉన్నాయి. రెడీగా ఉన్న వరకు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటున్నాం అనమాట. సో ట్రాకింగ్ మీకు ఇచ్చిన తర్వాత అక్కడ మీకు సర్వీస్ వైజ్ వస్తుంది. ప్యాకెట్ మీకు వచ్చిన తర్వాత ఒక్కసారి ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదన్నా డ్యామేజ్ ఇట్లా ఉందనుకోండి, ఏదైనా హోల్స్ కానీ అలా ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాము. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది జ్యువెలరీ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది. ఇవి కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను, మీరు కంపేర్ చేసుకునే తీసుకోవచ్చు. చాలా బాగుంది, ఎక్సలెంట్ నెక్ పీస్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది. ఇదేంటంటే నెక్ పీస్ అనొచ్చు, మిడిల్ హారం అనొచ్చు. ఇలా మిడిల్ హారంగా కూడా యూజ్ అవుతుంది. ఇంకొంచెం కిందకి జస్ట్ ఇంకా ఇంతవరకు వస్తుంది, అంటే ఇంతవరకు జస్ట్ ఇప్పుడు నేను ఒక టూ త్రీ చైన్స్ వదిలేసాను బ్యాక్ సైడ్ అనమాట. ఇంతవరకు వస్తుంది మిడిల్ హారంగా. వద్దు అంటే మనము ఇలా నెక్కు వరకే పెట్టుకోవచ్చు. ఇలా నెక్కు వరకే హైలైట్ అయ్యేలాగా ఇలా నెక్కుకైనా పెట్టుకోవచ్చు. మీకు టూ ఇన్ వన్ పర్పస్ చూపిద్దాము అని ముందుగానే నేను కిందకు పెట్టుకున్నాను. ఇలా నెక్ వరకు కూడా పెట్టుకోవచ్చు. చూడొచ్చు, నెక్ వరకు పెట్టుకున్నా కానీ హెవీ లుక్తో చాలా బాగుంటుంది. విత్ ఇయర్ రింగ్స్ తో వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి కోల్కతా మోడల్లో వస్తుంది. Premium quality, micro polish, colour వెళ్తుంది అనే టెన్షన్ లేదు. చాలా హైలైట్ లుక్ వస్తుందండి. డిజైన్ అంతా కూడా చూడొచ్చు, దగ్గరగా కూడా చూపిస్తున్నాను ఎంత బాగుంది అని. స్టోన్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ, ఇక్కడంతా పీకాక్ వచ్చింది, పీకాక్ కింద ఇక్కడ స్టోన్ వచ్చింది. ఇదంతా చూడొచ్చు ఇలా ఎంత బాగుందని. ఇక్కడ మాత్రమే పచ్చ అనేది హైలైట్ చేశారు, ఎమరాల్డ్ అండ్ రూబీతో ఉంది. ఇక్కడ డిజైన్ చూడొచ్చు పీకాక్స్ తోటి. ఇక్కడ లాకెట్ చూడండి, వేరే వేరే లెవెల్ ఉంది కదా, చాలా బాగుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ తోటి హైలైట్ అవుతూ ఉందన్నమాట. సో ఇది ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చండి. డిజైన్ ఇంకా దగ్గరగా చూడొచ్చు, ఎంత డీటెయిలింగ్గా ఉంది అనేది, చాలా నీట్గా ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ టైప్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. లాంగ్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం కిందకి ఇంతవరకు వస్తుంది అనమాట. Two in one purpose bridal set గా యూజ్ అవుతుందండి. మనం ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మనం గోల్డ్ వేసుకుంటాం కదా, దాంట్లో ఇది మిక్స్ చేసుకుంటే ఇంకా అసలు కనుక్కోలేరు, నార్మల్ గానే కనుక్కోలేరు. దాంట్లో మిక్స్ చేసామంటే ఇంకా అచ్చంగా దాంట్లో సరిపోతుంది. ఇలా చేపించాము అని చెప్పినా నమ్ముతారు అనమాట, అంత బాగుంటుంది. చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా చాలా బాగున్నాయి అనమాట. సెట్ వైజ్ అయితే వేరే వేరే లెవెల్ అనమాట. మనకి టూ ఇన్ వన్ పర్పస్ కూడా యూజ్ అవుతుంది మనకి హ్యాపీగా. ఇలా చూడొచ్చు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇయర్ రింగ్స్కి యాక్చువల్గా అయితే పుష్ బ్యాక్ వస్తుంది కదా, కానీ ఇది ఇలా కాదు, స్క్రూ టైప్ వచ్చింది. ఇలా స్క్రూ టైప్ కోల్కతా మోడల్ ఉంటుంది కదా మన స్క్రూ, ఇలా స్క్రూ టైప్ అయితే ఇయర్ రింగ్స్ వచ్చాయి. మనకి ఎక్కడ కూడా గోల్డ్కి తగ్గనే తగ్గదండి, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, స్క్రూ వచ్చి ఎంత బాగుంది అనేది. సో ఈ సెట్ ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ దాంతో పాటుగా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ చూడొచ్చు ఎంత క్యూట్గా ఉన్నాయంటే చాలా క్యూట్ అన్నమాట. బుజ్జిగా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను. అది కూడా ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఫోర్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా చాలా వరకు అడుగుతున్నారు. సో నేను చెప్పాను కదా, నేను ఇక్కడ లోకల్లో రిటైల్గా తీసుకునేది డజన్ వచ్చేసి twelve bangles two fifty rupees తీసుకున్నానండి. ఇలా మ్యాచింగ్ బాగుంది అని. కానీ అంత కాస్ట్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా. సో అందుకని చెప్పి నేను ఏంటంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావాలి అని చెప్పి ఎంక్వైరీ చేశాను. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాను. చాలా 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 రీజనబుల్ అనమాట. మీకు టూ ఫిఫ్టీ రూపీస్కి ఒక సెట్ కాదు, ఎన్ని సెట్లు వస్తాయో చూడొచ్చు. చాలా రీజనబుల్గా తెచ్చేస్తున్నాను. వీలైనంత తొందరలో అప్లోడ్ చేస్తాను. వీలైతే ఉమెన్స్ డే స్పెషల్ గానే అప్లోడ్ చేస్తాను. ఉమెన్స్ డేలో బ్యాంగిల్స్ అయితే చూడొచ్చండి. లక్ష్మీదేవి అమ్మవారితోటి చాలా క్యూట్గా చాలా చిన్నదిగా చాలా బాగుందన్నమాట. డిజైన్ వచ్చేసి చాలా హైలైట్ అవుతుంది. మనం ఇలా బ్యాంగిల్స్కి మిడిల్లో వేసుకున్న, ఫోర్ సైడ్స్ వేసుకున్నా, ఇలా టూ సైడ్స్ వేసుకున్నా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరు మిస్ అయ్యొద్దు, ఆఫర్ సేల్లో వస్తున్నాయి. యాక్చువల్గా అయితే కాస్ట్ వచ్చేసి eight hundred and ninety nine, but ఇప్పుడు ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాము. చాలా బాగున్నాయి. ఫోర్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను. ప్రెసెంట్ నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ యాజ్ it is blouse అండి. బ్లూ కలర్ కలర్ వచ్చేసి seven D three D work వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి seven hundred and ninety nine free shipping. Last time కూడా సెవెన్ నైన్టీ నైన్ పెట్టారు కదా అనొద్దు. Front, back, hands and hip belt వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏంటో ఒక్కసారి చూడండి. మనకి ఇలా చూడొచ్చు ఫ్లవర్ అనేది. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ ఇలా తీస్తే వచ్చేస్తుంది చూడొచ్చు. ఇలాగా టూ ఫ్లవర్స్ అండి. ఒక ఫ్లవర్ వేసి మళ్ళీ సేమ్ ఫ్లవర్ కొంచెం చిన్నదిగా చేసి ఒక క్లాత్ మీద దాన్ని కట్ చేసి మొత్తం కూడా నీట్గా మళ్ళీ దీనికి స్టిక్ చేసామన్నమాట. త్రీ డి ఎంబోజ్డ్ అనమాట. ఇలా వస్తుంది డిజైన్ అయితే. ఇది చేయాలి అంటే చాలా చాలా హార్డ్ వర్క్ అండి. రియల్లీ చాలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇదంతా కూడా వర్క్ చూడొచ్చు, ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చాము అనేది. ఇదంతా కూడా జస్ట్ మన క్లాత్ కమ్ వర్క్ అంతా కలిపి seven hundred and ninety nine free shipping తో ఇచ్చేస్తున్నాను ఉమెన్స్ డే ఆఫర్ సేల్లో. మన దగ్గర ఏంటంటే ఉన్న స్టాక్ కూడా ఇక్కడ క్లియర్ గా పెట్టేశాను. ఇప్పుడు ఎంత అయితే స్టాక్ ఉందో అది టక టక విత్ ఇన్ త్రీ డేస్ లో ట్రాకింగ్ ఇచ్చేస్తాను. అంతకు మించి అస్సలు డిలే చేయను. ఇన్ కేస్ ఏదన్నా ఎక్స్ట్రా ఆర్డర్స్ వస్తే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పైన టైం తీసుకుంటామండి. Or twenty days order extra వస్తే అది చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. కాంటాక్ట్ అవుతారు కదా మమ్మల్ని. సో అప్పుడు మీకు మేము ఫోన్ పే నెంబర్ ఇస్తాం కదా, ఫోన్ పే నెంబర్తో పాటుగానే ఎన్ని రోజులకు డిస్పాచ్ చేస్తాము అనేది క్లియర్గా ఒకసారి మెన్షన్ చేసి ఉంటాం. ఒక్కసారి గమనించండి ప్లీజ్, దయచేసి గమనించి ఆర్డర్ చేయొచ్చు. అక్కడ ఫిఫ్టీన్ డేసా, త్రీ డేసా, టెన్ డేసా అనేది మెన్షన్ చేస్తాము ముందుగానే. అది చూడకుండా ఆర్డర్ చేసి తర్వాత అనుకోలేదు అని మాత్రం చెప్పొద్దు. హ్యాండ్ వర్క్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం చెప్పాను కదా త్రీ డి ఎంబోజ్డ్ వర్క్ అని ఇలా నాట్ చేసి ఉంటాము. హ్యాండ్ మొత్తం కూడా మళ్ళీ ప్లెయిన్ రాకుండా ఇలా బుటీ వర్క్ అయితే ఇచ్చేసాను. చాలా బాగుంటుంది.
చూడొచ్చు ఇలాగా మొత్తం ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, బుట్టీస్, మళ్ళీ హిప్ బెల్ట్ అండ్ హ్యాండ్స్ అంతా కలిపి క్లాత్ తో సహా మీకు పక్కా offer sale లో seven hundred and ninety nine free shipping తో వచ్చేస్తుంది. మనకేంటంటే దీనికి మ్యాచింగ్ శారీ కావాలి అన్న ఇలా తీసుకోవచ్చు. ప్లెయిన్ త్రీ డి తీసుకున్నాను అనమాట, పర్ఫెక్ట్ మ్యాచింగ్. ఫస్ట్ వేసుకున్నది పింక్ పార్టీ వేర్ కలెక్షన్, అది కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వేసుకున్నది చూడొచ్చు, simple three D plain sari అండి. బట్ ఇది కూడా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇది కాస్ట్ వచ్చేసి మీటర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది కూడా offer sale అండి. యూజువల్ గా one thirty nine rupees metre plain three D ఇది వచ్చేసి, కానీ ఇప్పుడు offer sale లో ఇస్తున్నాను తక్కువ ప్రైస్ కి. ఈ స్కాలప్ కట్ కావాలి అంటే ఇలా ఇది కూడా చేసిస్తాము. ఇది ఎక్స్ట్రా ప్రైస్ అవుతుంది. ఇదైతే offer sale లో చేసి ఇవ్వలేము, నార్మల్ యూజువల్ ప్రైజే తీసుకుంటాము. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది అనమాట ఒకసారికి ఇలా మేము స్కాలప్ కట్ చేయించాలంటే. ఇది డార్క్ కలర్ ఉండే చోట లైట్ కలరు, లైట్ కలర్ ఉండే చోట డార్క్ కలర్, మీకు ఎలా కావాలి అన్నా చేసిస్తాము. అది మీ చాయిస్, మీకు ఎలా నచ్చితే అలా చేసిస్తాము. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ చూపిస్తున్నాను. అవుట్ఫిట్ కూడా చూడొచ్చు ఎంత బాగుందని. లాస్ట్ టైం నేను పార్టీ వేర్ కలెక్షన్ వేసుకుంటే అక్క ప్లెయిన్ శారీస్ లో కూడా ఈ బ్లౌజెస్ లుక్ ఎలా ఉంటుంది ఒకసారి చూపించండి అవుట్ఫిట్ అని అడిగారు. సో అందుకని ఈ రోజు వీడియోలో టూ ప్యాటర్న్స్ వేసుకొని మరీ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పింక్ వేసుకున్నాను పార్టీ వేర్ది, ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా వేసుకున్నాను అనమాట ప్లెయిన్. రెండింటికి కూడా లుక్ ఎలా ఉంది అని చూడొచ్చు. With hip belt, pink belt పెట్టుకున్నాను కదా, దీనికి కూడా బెల్ట్ పెట్టుకున్న చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. నేను శారీ మార్చుకున్న తర్వాత పెట్టుకోవడం నేను మర్చిపోయానండి. సెకండ్ వచ్చేసి బ్లాక్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సేమ్ యాజ్ it is ఇప్పుడు ఏదైతే చూపించానో same as it is design design అంతా కూడా సేమ్ లోనే బ్లాక్ చేశాను. మోడల్లో నేను నార్మల్ గా ఫైవ్ కలర్స్ చేశాను, బ్లాక్, గ్రీన్, వైట్, పింక్ ఇలా టోటల్ అన్ని చేశాను. బట్ ఏంటంటే ఈ బ్లౌజెస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ శారీస్ కానీ చూసి చాలా వరకు ఎక్కడెక్కడి నుంచో అండి దూరం దూరం ప్లేసెస్ నుంచి వచ్చి మన దగ్గర తీసుకెళ్తున్నారు. ఎలా అంటే హైదరాబాదు, బెంగళూరు, కేరళ ఇలా అంత దూరం నుంచి, చెన్నై అక్కడి నుంచి వచ్చి మరీ తీసుకెళ్తున్నారు హోల్సేల్లో చాలా వరకు. సో ఒక బొటిక్ ఆమె వచ్చింది మనకి బెంగళూరు నుంచి. మొత్తం తను ఏంటంటే ఒక్కొక్క బ్లౌజు ఫిఫ్టీ ఎయిటీ పీసెస్ అలా తీసేసుకుంది, నాకు వెళ్తాయండి కావాలి అని చెప్పి. సో అందుకని అన్నీ నేను చూపించలేకపోయాము. అసలు చాలా డిజైన్ చేసామన్నమాట. మళ్ళీ ఇంకా వేరే ప్లేస్ నుంచి కేరళ నుంచి ఒక ఆమె వచ్చింది, ఆమె చాలా బ్లౌజెస్ తీసుకెళ్ళింది. నేను చేసినవన్నీ Women's Day స్పెషల్ కానీ చేసి పెట్టినవన్నీ ఇలా వచ్చిన వాళ్ళు హోల్సేల్లో తీసుకెళ్ళిపోయారు. సో అందుకని ఎక్కువ స్టాక్ లేదు మన దగ్గర, ఇవే ఉన్నాయి, ఇవి మాత్రమే ఆర్డర్ తీసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్స్ వస్తే తీసుకుంటాము. Fifteen to twenty days time అయితే ఖచ్చితంగా పెడతామండి. ఒకసారి మేము మీకు ఫోన్పే నెంబర్ ఇస్తున్నాం కదా, ప్లీజ్ దయచేసి ఆ ఫోన్పే నెంబర్ దగ్గర ఎన్ని రోజులు టైం అనేది మెన్షన్ చేశారనేది ఒకసారి క్లియర్గా చూడండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది ఇలా చూడొచ్చు డిజైన్ మల్టీపర్పస్ అండి, అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను శారీ కూడా ఒకేసారి చూపిస్తాను. ఇన్ కేస్ మీకు శారీ కావాలి అంటే, లేదంటే ఓన్లీ బ్లౌజ్ అయినా ఇస్తాము. ఇలా బ్లాక్ త్రీ డీ శారీ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నాను శారీ సేమ్లోనే బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. త్రీ డిజైన్ త్రీ కలర్స్లో ఇలా ఇలా తీసుకున్నాను. ఇది డార్క్ బ్లాక్ వస్తుంది. ఇక్కడ బ్లాక్ వచ్చింది కదా, ఇక్కడికి వచ్చేసరికి బ్లాక్ యాష్ మిక్స్, ఇక్కడికి వచ్చేసరికి ఇలా మారుతుంది అనమాట. ఇలా వస్తుంది, త్రీ షేడ్స్ లో వచ్చేస్తుంది శారీ. ఇలా తీసుకొని దీన్ని స్కాలప్ కట్ అయినా చేసుకోవచ్చు, కట్ ఏమో వద్దండి అంటే ఇలా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అయినా లుక్ వైజ్ హైలైట్ అవుతుంది అనమాట. ఇది బ్లాక్ కదా, సో ఇలా అయినా తీసుకోవచ్చు. ఇది మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇది కూడా అండి ఆఫర్ సేల్లో మీటర్ వచ్చేసి one thirty nine rupees original cost metre. But ఇప్పుడు ఎంత మీటర్ అనేది చూడొచ్చు, ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా Women's Day స్పెషల్ ఆఫర్ అనమాట. ఇది కూడా same front back hands and hip belt వచ్చేస్తుంది. ఇక్కడంతా చూడొచ్చు బెల్ట్, హిప్ బెల్ట్. రోజు నేను వీడియోలో చూపించేవన్నీ కూడా వెల్వెట్ క్లాత్ తోటే చూపిస్తున్నాను. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది డిజైన్ అనేది, three D embossed design. Colour అయితే బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ లో స్పెషల్ చూడొచ్చండి, ఎంత బాగా నెక్ ప్యాటర్న్ తీసుకున్నాను అనేది. చాలా బాగా నెక్ ప్యాటర్న్ అనమాట. నేను కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ నెక్స్ అన్ని పెడుతుంటాను కదా, చూసి చాలా ఇష్టపడుతున్నారు. సో కంప్యూటర్ వర్క్ అనగానే ఎందుకు ఎప్పుడు రౌండ్ నెక్ తీసుకోవాలి యూజువల్గా అని చెప్పి నెక్ ప్యాటర్నే మార్చేసాను. చూడొచ్చు, ఇలా తీసుకున్నాను నెక్ ప్యాటర్న్. చాలా హెవీ లుక్ ఉంది కదా, సేమ్ అచ్చంగా మగ్గం వర్క్ లుక్ వస్తుందండి, చాలా బాగుంది. అండ్ దీనికి మగ్గం వర్క్ లుక్ రావడం కోసం ఇక్కడ చూడొచ్చు సీక్వెనా, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఈ సీక్వెన్ సీక్వెన్ అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేస్తే ఏమంటే మనకి మగ్గం వర్క్ లుక్ వచ్చేస్తుంది, ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ లీవ్స్ లో కానీ సీక్వెన్ వర్క్ గోల్డ్ ఎక్కడైతే మనకి వచ్చిందో అక్కడంతా సీక్వెన్ మళ్ళీ యాడ్ చేశాను, ఇంకొంచెం షైనింగ్ రావడం కోసం. ఇదే మామూలుగానే జెరీ, ఆ జెరీకి మళ్ళీ సీక్వెన్ యాడ్ చేశాను అనమాట. చాలా బాగుంది. ఇక్కడ యూజ్ చేసింది కూడా జెరీయేనండి. చూడొచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అనేది, చాలా చాలా బాగుంది. వర్క్ అంతా చాలా హెవీ ఉంటుంది, చూడగానే టక్కున మగ్గం వర్క్ అనిపించేలా ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది అనమాట. దానికి తగ్గట్టుగానే ఫ్రంట్ నెక్ కూడా, అంటే బ్యాక్ నెక్ మనకి ఆ షేప్ తీసుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ మళ్ళీ వేరేది వచ్చింది అనుకోండి లుక్ బాగోదు. ఫ్రంట్ నెక్ కూడా యూనిక్ గానే ఉండాలి. అందుకని ఇలా ఎల్ కట్ అనేది తీసుకున్నాను. ఇలా వచ్చేస్తుంది కట్, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది తీసుకోవచ్చు. మనం వేసుకుంటే ఇలా ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్రంట్ నెక్ కూడా ఇలా తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ అండి, ఆల్ ఓవర్ తీసేసుకున్నాను హెవీ లుక్ తోటి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, హ్యాండ్ లెక్ చూడొచ్చు, ఇలా వస్తుంది. మొత్తం గోల్డ్ కలర్ అంతా సీక్వెన్ వర్క్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అంతా సూపర్ హైలైట్ వచ్చేలాగా డిజైన్ చేశాను. ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్. టూ హ్యాండ్స్ కూడా సేమ్ అంతే. టోటల్ గా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది అనమాట టోటల్ గా బ్లౌజ్ వచ్చేసి మనకి. అండ్ దాంతో పాటుగా శారీ అండి. యూజువల్ గా అయితే అసలు నేను చెప్పాను కదా, చాలా బ్లౌజెస్ డిజైన్ చేశానండి. నేను చేసిన బ్లౌజెస్ అన్ని డిజైన్ చేసి పెట్టుంటే ఇక్కడ ఈ హైట్ విండో సరిపోయేది కాదు, మళ్ళీ ఇక్కడ కూడా హైట్ గా పెట్టాల్సి వచ్చేది. బట్ అంత దూరం నుంచి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఏంటంటే బ్లౌజెస్ కోసం రాలేదు అసలు. శారీస్ ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి మీ దగ్గర, నాకు షాప్స్ ఉన్నాయి, మాకు బొటిక్స్ ఉన్నాయి, హోల్సేల్ గా కావాలి, కొన్ని స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ కావాలి అని వచ్చారు. వచ్చిన తర్వాత అవన్నీ తీసుకుంటూ బ్లౌజెస్ అక్కడ పెట్టున్నాం కదా, చూసేసి అవి మ్యాచింగ్ బాగుందని చెప్పి బ్లౌజెస్ కూడా తీసుకెళ్లేశారండి. సో అలా అనుకోకుండా స్టాక్ అనేది తగ్గింది. లేదంటే అసలు ఎవరికి లేట్ లేకుండా అందరికి విత్ ఇన్ త్రీ డేస్లో డిస్పాచ్ చేసేదాన్ని. బట్ ఎవరు కాంటాక్ట్ అయినా మీకు కావాలంటే మళ్ళీ మేము కస్టమైజ్ చేసి ఇస్తాం ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్కి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే టైమింగ్ మాత్రం fifteen to ten twenty days time తీసుకుంటాము. ఇవి స్టాక్ అయిపోతాయి, స్టాక్ అయిపోతే మళ్ళీ మేము చేయాలి కదా, చేసి పంపించాలి కదా, సో టైం తీసుకుంటాం అనమాట. డే అండ్ నైట్ చేసామండి అప్పటికి కూడా. చేసి చేసి ఎలా అంటే నా కళ్ళ కింద ఇక్కడ గుంతల్లా వచ్చేసింది చూడండి. దట్టు ఇక్కడంతా చూడొచ్చు బ్లెమిషియస్, ఇంకా బాగా మీకు నీట్గా కనిపించట్లేదేమో కానీ ఫేస్ అంతా చిన్న చిన్న ర్యాష్లా వచ్చేసి నిద్ర లేదు, బాడీ హీట్ అయిపోయింది. ఎలా అంటే నైట్ ఒక త్రీ త్రీ ఓ క్లాక్ వరకు మాక్సిమం మిషన్ వర్క్ జరుగుతూనే ఉంటుంది, అంతవరకు చూసుకుంటూనే ఉన్నాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్, అస్సలు నిద్ర లేకుండా చేసామన్నమాట. చాలా హార్డ్ వర్క్ చేసామండి. సో మళ్ళీ చేసి వాళ్ళంటే చేసిస్తాము. చెప్పాను కదా టైం అయితే ఇంత పడుతుంది. మీకు ఫోన్పే నెంబర్తో పాటుగా క్లియర్గా యాడ్ చేస్తాము, చూడొచ్చు. అండ్ సండేస్ అండ్ ఫెస్టివల్ అయితే అస్సలు మెసేజెస్కి రిప్లై ఉండదు, కాల్స్ చేయొద్దు. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to evening seven అనమాట. శారీ వచ్చేసి three D sari, wine colour sari. చూ బ్లౌజ్ చూసారు కదా ఇప్పుడు చూపించిన బ్లౌజ్, దీనికి ఇది త్రీ డి శారీ చూపిస్తున్నాను. కానీ ఇలా చూడొచ్చు, వైన్ వైన్ అని చెప్పి మరీ పర్ఫెక్ట్ మ్యాచింగ్ కాదండి ఇది. ఇది మరీ కరెక్ట్ ఉంటుంది. ఇది వెల్వేట్, వెల్వేట్ అన్నప్పుడు యూజువల్ గా కొంచెం గ్లో అవుతూ షైనింగ్ ఉంటుంది, అది వేరే అసలు. ఇది జార్జెట్ క్లాత్, ఇది వేరు ఉంటుంది. ఈ షేడ్ ఈ షేడ్ కరెక్ట్ అంటే యాజ్ అట్ is ఉండదు, కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఇది, ఇది చూడండి కొంచెం డిఫరెన్స్ ఉంది కానీ బాగుంది కదా. ఇలా అనమాట, కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది, ఉండదు అని చెప్పను. సో గమనించే తీసుకోవచ్చు మీరు. ఓకే అంటే నేనైతే షేడ్స్ అయితే చూపిస్తున్నాను. Three D plain shaded sari అనమాట. ఇది వచ్చేసి మీకు ఎన్ని మీటర్లో కావాలి అన్నా ఇస్తాను. ఫుల్ థౌన్స్ ఉన్నాయి. మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. యూజువల్ గా మీటర్ వచ్చేసి వన్ థర్టీ నైన్ రూపీస్ అండి. ఇప్పుడు వచ్చేసి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. సేమ్ దీంట్లోనే ఇప్పుడు మెజంతా చూపించాను కదా వైన్ కలరు, దాంట్లోనే రాయల్ బ్లూ కలర్ అండి. మళ్ళీ సేమ్ దీంట్లోనే రాయల్ బ్లూ కలర్. అండ్ హ్యాండ్కి వచ్చేసి మనకి సేమ్ యాజ్ it is ఇలా వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా బ్లౌజ్ శారీ, ఈ శారీ సరిపోతుందండి ఇలాగా. సేమ్ ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ సేమ్ కాబట్టి ఇది తీసుకొని బ్లౌజ్ ఈ శారీ అయినా తీసుకోవచ్చు, మీరు ఇలా తీసుకోవచ్చు. ప్లెయిన్ త్రీ డి అనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. మొత్తం ఇలా వస్తుంది same as it is. Heavy hand work చూడొచ్చు ఎంత హెవీ ఉందో, చాలా హెవీ ఉంది. అండ్ బ్యాక్ నెక్ కూడా చాలా హెవీ అన్నమాట. చాలా హెవీగా బ్యాక్ నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా ఇచ్చేసాను, ఇలా ఇచ్చేసాను అనమాట. Front back hands with cloth తోటి seven hundred and ninety nine. Usual గా అయితే ఎవ్వరు చేయలేరండి కాస్ట్ కి. నేను కూడా ఏంటంటే ఒక యూనిట్ ఉంది కాబట్టి నాకు చేసిస్తున్నాను. అచ్చంగా ఒక మిషన్ పెట్టుకొని ఇలా చేయండి అంటే అస్సలు చేయలేను, చాలా హార్డ్ వర్క్ అన్నమాట ఇదంతా కూడాను. సేమ్ దీంట్లోనే ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. లాస్ట్ టైం నేను తీసుకొచ్చాను ఇది బ్రింజాల్, కానీ డిజైన్ వేరే అది. లాస్ట్ టైం తెచ్చిన దాంట్లో ఎక్కడ సీక్వెన్ వర్క్ లేదు, ఇంత హెవీ వర్క్ కూడా లేదండి. ఇది సీక్వెన్ వర్క్ ఇంత హెవీ వర్క్ తో కలిపి కూడా మీకు సెవెన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాను. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు, యూనిక్ గా డిఫరెంట్ గా హెవీగా తీసుకున్నాను నెక్ ప్యాటర్న్ వచ్చేసి. ఇది కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్. కలర్ కలర్స్ మాత్రం నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఇది బ్రింజాల్ అని చెప్పి. దీనికి ప్లెయిన్ త్రీ డీ కావాలి అంటే ఒక త్రీ టు ఫోర్ డేస్ పడుతుందండి. ప్రెజెంట్ నేను వేసుకున్నట్లుగానే ఇలానే కావాలి అంటే శారీ వచ్చేసి నాకు స్టాక్ రావాల్సి ఉన్నది, ఉన్న స్టాక్ నిన్న వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఫ్యూజన్ పేపర్ పెట్టి చాలా నీట్ గా ఫినిషింగ్ ఇస్తాము. ఇవన్నీ బ్లౌజెస్ అన్ని మేము డిజైన్ చేసినామండి, మొత్తం ఆల్ ఓవర్ మొత్తం కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ దీంట్లోనే బ్లాక్ కలర్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ వస్తుంది మనకు పట్టు శారీస్ మీదకి, దేనికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వెల్వెట్ కాబట్టి చాలా క్లాసీ ఉంటుంది, లుక్ వైజ్ కూడా మొత్తం హెవీ లుక్ వస్తుంది. విత్ సీక్వెన్ వర్క్ తో వస్తుంది. Front neck, back neck and hands అంతా చాలా హెవీ ఉంటుందండి. ఇలా వస్తుంది, చాలా హైలైట్ అవుతుంది లుక్ వైజ్ అయితే, ఎవరు మిస్ అయ్యే. బ్లాక్ కలర్ క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అండి. అండ్ దీంట్లోనే ఇంకా బ్లూ చూపించాను, బ్రింజాల్ చూపించాను, డిఫరెంట్ ఇంకేం మర్చిపోలేదు అనుకుంటున్నాను. పింక్ అండి ఇంకొకటి. ఇది వచ్చేసి లాస్ట్ టైం నేను చూపించినదే, చాలా వరకు అడిగారు నన్ను పింక్ తేవచ్చు కదా అక్క దాంట్లో అని చెప్పి, సో తెచ్చాను. బట్ కాకపోతే ఇదేంటంటే నేను ఆఫర్ సేల్లో ఇవ్వట్లేదు ఇది ఒక్క బ్లౌజ్ మాత్రం. లాస్ట్ టైం ఇదే blouse seven hundred and ninety nine sale చేశాను కదా, ఇప్పుడు ఆఫర్ సేల్లో ఇస్తే వాళ్ళందరూ ఫీల్ అయిపోతారు. సో నార్మల్గా వితౌట్ ఆఫర్లో ఇస్తున్నాను, without offer seven ninety nine. First అయితే సేమ్ అనండి, without offer seven ninety nine. ఎందుకని రెండింటికి వేరియేషన్ చూపిస్తాను. ఏది కూడా వర్క్ బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది చూడొచ్చు ఎంత హెవీ వర్క్ ఉంది, ఇది అంత హెవీ వర్క్ తగ్గింది కదా, సో అందువల్ల ఇది కాస్ట్ ఎక్కువ పడుతుంది నార్మల్గా అయితే. ఇప్పుడు ఆఫర్లో కాబట్టి మీకు సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాను. ఆఫర్ లేకుండా అయితే ఇవన్నీ ట్రిపుల్ నైన్ అండి. ఇదేంటంటే వర్క్ కొంచెం తగ్గుతుంది. యూజువల్గా ఇలాంటి వర్క్ చేసి ఇవ్వాలి అంటే ఇలా సీక్వెన్ వర్క్ ఇంత పెట్టి అని అంటే మనకు ఒక్క మిషన్ ఉండి మనం చేసుకునే వాళ్ళైతే టూ థౌజండ్ ఈజీగా తీసుకుంటారండి. ఇలాంటి వర్క్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా తీసుకుంటారు, ఖచ్చితంగా ఈజీగా తీసుకుంటారండి. మాకేంటంటే యూనిట్ ఉంది కాబట్టి మేము చేయగలుగుతున్నాం, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. మేము చాలా మిషన్స్ పెట్టి వర్క్ అయితే చేస్తున్నాం. ఒక్క మిషన్ మీద అయితే ఇలాంటి వర్క్ అవ్వదండి. ఇన్ని బ్లౌజెస్ మేము చేసి ఈ ఈ ప్రైస్లో మేము ఇవ్వలేము కూడా ఇవ్వలేము. శారీ అయితే మనకి ఏది తీసుకున్నా సూపర్ హైలైట్ ఉంటుంది. ఎల్లో మ్యాచ్ అవుతుంది, లావెండర్ మ్యాచ్ అవుతుంది, ఇక్కడ ఉన్న సీ బ్లూ కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుంది అనమాట. సో ఇలా కూడా చూడొచ్చు. ఇది కూడా వెల్వెట్ క్లాత్ చూడొచ్చు, వెల్వెట్ క్లాత్ వర్క్ చూడొచ్చు ఎలా ఉంది అనేది, సూపర్ హైలైట్ అనమాట. దీనికి విత్ హిప్ బెల్ట్ తో వచ్చేస్తుంది, ఇలాగా విత్ హిప్ బెల్ట్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజెస్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.